Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం స్వీట్ చేసుకున్నామండి. పప్పు, శనగపప్పు, బొంబాయి రవ్వతో మనం ఫిర్నీ చేసుకున్నాం. ఈ ఫిర్నీలో మనం జీడిపప్పు, ఈ శనగపప్పు, ఇది పాలు, నెయ్యి వేసుకొని మనం చేసుకున్నాం. చాలా బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకోవాలండి, నేనైతే వేసుకున్నా. ఈ రెసిపీ మీకు నచ్చితే, ఈ ఫిర్నీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. చాలా టేస్టీ సూపర్గా బాగుంటుంది. ప్రసాదాన్ని లాగా అయినా మనం పెట్టుకోవచ్చు. చాలా సూపర్ బాగా టేస్టీకరంగా ఉందండి. బాగా చూడండి, వీడియోలో ఎలా చూపించామో అలాగే చేసుకోండి. ఫిర్నీ అద్దరిపోయింది. బాగా చూడండి. Thank you. చూడండి, మనం స్టవ్ వెలిగించుకొని మనం కడాయి అయినా గిన్నె అయినా ఏదైనా మనం పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, నేనైతే ఒక ఐదు స్పూన్ల రవ్వ తీసుకున్నానండి. సన్న రవ్వ తీసుకున్నాను నేను. ఈ రవ్వని మనం ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని మనం ఇలాగ వేయించుకోవాలి. కొంచెం నల్లగా అవ్వకూడదండి, బస్ జస్ట్ లైట్గా వేయించుకోవాలి. చూడండి, మనం ఇలాగ వేయించుకున్నాం చూసారా. మనం ఇలాగ వేయించుకోవాలి. నల్లగా కాలేదు చూసారండి, ఇలాగ అవ్వాలి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, మనం ఇంకో కడాయి తీసుకోవాలండి, చిన్నది తీసుకొని ఇందుట్లో రెండు స్పూన్ల నేను నెయ్యి వేసుకున్నానండి. ఈ నెయ్యి మనం ఇందుట్లో పెట్టుకోవాలి. కొద్దిగా ఏడెక్కిన తర్వాత మనమైతే చూడండి, నేను బాదం పప్పులు కోసుకున్నాను. అలాగే జీడిపప్పు, బాదం పప్పు అండి రెండు. మనం రెండు వేయించుకుందాం నేతిలో. చూడండి, వేయించుకొని నేను పక్కన తీసేసుకున్నా. చూడండి, మనం కడాయి అయినా గిన్నె అయినా పెట్టుకోవాలి స్టవ్ మీద. పెట్టుకున్న తర్వాత మనమైతే ఒక్క గ్లాసు వాటర్ వేసుకోవాలి. చూడండి, మనకైతే నీళ్ళు అయితే బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇందాక మనం వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఈ రవ్వని మనం ఇందుట్లో వేసుకుందాం. ఇలాగ వేసుకోవాలి, ఇలాగ వేసుకోవాలండి, చిన్న మంట పెట్టుకొని. చూడండి, బాగా ఇలాగా ఉడికించుకోవాలి మనం. నీళ్ళైతే లేవు చూడండి, వాటర్ అయితే మగ్గిపోయినాయి బాగా. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, ఈ కప్పుతో మనం రవ్వ తీసుకున్నాం. ఈ కప్పుతో రెండు కప్పుల పంచదార వేసుకోవాలి మనం. ఇందుట్లో రెండు కప్పులు వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికించుకుందాం. చూడండి, చక్కెర అయితే బాగా ఉడికిపోయింది చూసారా. ఇలాగ ఉడికించుకోవాలి మనం. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ కప్పుతోనే రవ్వ తీసుకున్నాం కదండి, ఈ కప్పుతో చక్కెర వేసుకున్నాం. దీంతోనే మనం ఐదు కప్పుల పాలు వేసుకోవాలి ఇందుట్లో.
చూడండి, ఐదు కప్పులు నేను వేసేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుంటా మరగబెట్టాలండి, బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనం ఇలాగ ఉడికించుకున్నాం. పాలు వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి ఒక గుప్పెడు నేను పచ్చెనపప్పు అండి ఉడకపెట్టుకున్నానండి. నానబెట్టి కొద్దిగా కడిగి మనం మనం ఈ ఈ శనగపప్పు ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు మనం ఉడికించుకోవాలి. చూడండి, బాగా ఉడికింది. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. నేనైతే ఇంకో కప్పు పాలు వేసుకున్నానండి. మొత్తం నేను ఆరు కప్పులు పాలు వేసుకుంటున్నాను. అంతే అండి, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. పైనుంచి మనం బాదం పప్పు, జీడిపప్పు వేసేసుకోవాలి. కొద్దిగా మనం కలిపేసుకోవాలి. స్టవ్ స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.